స్టూడెంట్ యూనియన్ అంటే విద్యార్థుల కోసం పోరాడే సంఘం. అంటే మీరు ఎవరు ఇక్కడ ఉన్నది? పేద బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి విద్యార్థులు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైనా ఎమ్మెల్యేలకు సంబంధించిన, రాజకీయ సంబంధించిన వాళ్ళు ఎవరున్నారా? కనీసం రెక్కాడితే డొక్కాడలేని పరిస్థితిలో మీ తల్లిదండ్రులు ఏ విధంగా ఉన్నారో ఆ పరిస్థితిలో ఉన్నటువంటి పేరెంట్స్ పిల్లలే మీరు ఇక్కడ ఉన్నారు. వాస్తవేగా? మరి ఇలాంటి ఇక్కడ ఉన్నారంటే ఏంది? మీ పేరెంట్స్ అక్కడ నా కొడుకు నేను కష్టపడే సమస్య వాళ్ళకి తెలియకున్నట్టు ఉన్నత స్థాయిలో ఎదగాలంటే మీ పేరెంట్స్ కష్టపడి మీ ఇక్కడ చదివిస్తున్నారు. కానీ ఇక్కడ హాస్టల్లో ఫుల్ఫిల్ అయినా కూడా సార్ ఇక్కడ పెట్టుకున్నారంటే ఆ సిచ్యువేషన్ సార్ వచ్చాడు. అందుకని పిల్లలు కూడా నా స్థాయిలో ఉండాలంటే పిల్లలు మంచి చదువుని ఎడ్యుకేషన్ అందించాలనే ఆలోచనతో సార్ ఫుల్ఫిల్ అయినా ఇక్కడ ముందు పెట్టాడు. మరి అలాంటప్పుడు మీరు ఏం చేయాలా? ఉన్నత స్థాయి ఎద- ఎదిగే విధంగా మీరు చూసుకోవాలా. కానీ ఉన్నత స్థాయి ఎదగాలంటే మీరు ఏ విధంగా ఉండాలా? ఆరోగ్యంగా ఉండాలా. మరి ఆరోగ్యంగా ఉంటేనే మీరు మంచిగా చదువుకోగలరు, ఉన్నత స్థాయికి ఎదగలరు. మరి అలాంటి ఆరోగ్యంగా ఉండాలంటే మీకు మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండాలి. క్వాలిటీ ఎడ్యుకేషన్తో పాటు క్వాలిటీ ఫుడ్ కూడా ఉండాలిగా. మరి క్వాలిటీ ఫుడ్ ఉండాలంటే క్వాలిటీ ఫుడ్ ఎవరు అందించాలి? గవర్నమెంట్ అందించాలి. మరి గవర్నమెంట్ క్వాలిటీ ఫుడ్ అందించిన తర్వాత కూడా ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్స్ కూడా క్వాలిటీ ఫుడ్ అందించాలి. అందిస్తున్నాడా లేదా అనేది మన పీడిఎస్ విద్యార్థి సంఘం దశల వారీగా ఉద్యమాలు చేస్తున్నది. ఇందులో భాగంగా ఇయర్కి వన్ టైం వస్తాము. ఎవరికి చెప్పాము మేము వచ్చేటప్పుడు. ఈరోజు తెలియకుండా వచ్చామంటే ఈ సమస్యలు ఇక్కడ కాదు కదా, రాష్ట్ర వ్యాప్తంగా సమస్యలు ఉన్నాయి. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ భవన్ ముఖ్యంగా ఎంచుకున్నాము. అందులో భాగంగా స్టేట్ బిలో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం వచ్చాము. ఏంటంటే మనకు రోజుకి మీకు ఎంత పడుతున్నాయి కాస్మెటిక్ ఛార్జెస్, మెస్ ఛార్జెస్ అంటే అర్థందే? కాస్మెటిక్ ఛార్జెస్ అంటే ఏమి? ఖర్చుల కోసం వేసాను కాస్మెటిక్ ఛార్జెస్. మరి ఇక్కడ ఇక్కడ ఎవరైనా తెలుసా మరి కాస్మెటిక్ ఛార్జెస్ అంటే? మెస్ ఛార్జెస్ అంటే ఏం తెలుసా? మీకు ఇయర్లీ డబ్బులు ఫుడ్ కోసం వేసే ఛార్జెస్ మెస్ ఛార్జెస్ అంటారు. కాస్మెటిక్ ఛార్జెస్ అంటే మీ ఖర్చుల కోసం. ఖర్చులు అంటే మీకు బయట తినడం ఎంజాయ్ కోసం కాదు. మీ సబ్బులకి అయితేనేమి, పేస్ట్కి అయితేనేమి, మీకంటే మీకు హాస్టల్లో ఉన్నటువంటి వసతి కోసం వేసే కాస్మెటిక్ ఛార్జెస్. వీటికి మీకు ధరలకు అనుగుణంగా కాస్మెటిక్ ఛార్జెస్ మీకు సరిపోవు. మెస్ ఛార్జెస్ సన్న బియ్యంలో పంపిణీ చేస్తామన్నారు, సొంత సొంత భవనాలు ఏర్పాటు చేస్తామన్నారు. ఇది ఒక ప్రైవేట్ బిల్డింగ్. దీనికి ఒక వార్డెన్ ఓన్లీ ఒక ఇన్ఛార్జ్గా ఉన్నాడు అంతే కదా. ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీకి సంబంధించి హాస్టల్ వార్డెన్కి సంబంధించి ఇంకొకరు వ్యక్తి ఉంటారు, బిల్డింగ్ ఆయన ఓనర్. ఆయనకి ఎప్పుడు ఖాళీ చేయమంటాడో తెలియదు, ఎప్పుడు వెళ్ళిపోమంటో తెలియదు. ఇది ఒక ప్రైవేట్ బిల్డింగ్. మీరు ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంత జాగ్రత్త ఎక్కువ ఇయర్స్ ఉండగలరు. నేను ఇక్కడ ఇంటర్మీడియట్ ఉన్న నుంచి హాస్టల్ బాగుంది. అయినా కూడా ఎంత ఫుల్ ఓన్లీ హండ్రెడ్ మెంబర్స్కి ఓన్లీ ఉండేది ఇక్కడ ఉన్న తెలిసి ఉండాల్సింది. అయినా హండ్రెడ్ దాటి పెట్టుకున్నాడంటే అంటే మీరు సార్కి ఉన్నది మంచి వాల్యూ ఇచ్చి కలిసి మంచిగా ఈ హాస్టల్కి మంచి పేరు చేస్తామని ఆలోచన సార్ ఉన్నారు కాబట్టి వీటన్నిటిపైన మన పీడిఎస్ విద్యార్థి సంఘం దశలో పోరాడుతున్నది. అందులో భాగంగా ఇక్కడ కొన్ని హాస్టల్స్ సొంత భవనాలు లేవు. అందులో భాగంగా పక్కనే మీ స్టూడెంట్స్ తమ్ముడు కూడా హాస్టల్ కూడా ఉంది. అక్కడ మూడు రూములు క్లోజ్ చేశారు. క్లోజ్ చేయడానికి కారణం ఏంటి? అది ఒక గవర్నమెంట్ హాస్టల్. అది గవర్నమెంట్ హాస్టల్ ఇంతవరకైనా పునః ప్రారంభించలే. మూడు రూమ్లు ఇప్పటికైనా లాగేస్తున్నది. కానీ మీ పిల్లలు మీరు టౌన్ వాళ్ళకి అక్కడ హాస్టల్స్ సీట్లు లేవు తెలుసా? ఓన్లీ పోయిన ఏదైతే స్టూడెంట్స్ ఉన్నారో ఆ స్టూడెంట్స్ మాత్రమే అక్కడ ఉన్నారు. మిగతా స్టూడెంట్స్ అక్కడ సీట్లు ఇవ్వట్లేదు. ఎందుకంటే మిగతా వాళ్ళు అప్ డౌన్ చేస్తున్నారు. అలాంటి విద్యార్థి అప్ డౌన్ చేయడం వల్ల డైలీ అప్ డౌన్ చేయగలరా? మధ్యలో ఏం సంఘటనలు జరుగుతాయో పేరెంట్స్ ప్రతిరోజు హాస్టల్కి పంపించాలంటే, కాలేజ్ పంపించాలి, స్కూల్ పంపించాలంటే పంపిస్తారా? కానీ పేరెంట్స్ కూడా ఏం చేస్తారు, రోజు పంపలే ఎందుకు నడుస్తారు అని చెప్పి పేరెంట్స్తో పాటు పిల్లల్ని కూడా వలస పిలిచిపోతారు. వలస పిలిచిపోయిన తర్వాత స్టూడెంట్ చదువుకోగలడా? Two years one time two times వచ్చి చదువుకోలేడు. అలాంటప్పుడు హాస్టల్ చాలా ఇంపార్టెంట్ తమ్ముడు. వాటిపైన మనము చక్కగా సక్రమంగా మనం కాపాడుకుందాం. వీటిపైన మనం ఉద్యమాలు పూనుకుందాము. అందులో భాగంగా మీరు కూడా మీ హాస్టల్ సమస్యలు ఏమైనా ఉంటే మీ దగ్గర ఉంటే మా దగ్గర తెలియజేస్తే ఈ సమస్య పైన సార్ కూడా తెలియజేస్తాము. ఒకవేళ సార్ పరిష్కరించలేదంటే సమస్య పైన ఉద్యమాలు కూడా చేద్దాం.
ఒక ఐదు నిమిషాలు నిలబడండి, పోండి, కూర్చోండి, ఐదు నిమిషాలు రండి.
తమ్ముడు, మన హాస్టల్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? తమ్ముడు, ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇక్కడ సార్ ఉన్నాడు, ఇక్కడ నేనున్నాను, ఇక్కడ నువ్వు ఉన్నావు అన్నా. ఇలా సార్ ఇక్కడ గవర్నమెంట్
నేను పోతలే బయట పోతలే.
తమ్ముడు, ఇక్కడైతే నాకు బహుశా ప్రాబ్లమ్స్ ఉన్నాయో లేదో నాకు తెలియదు. నేను వచ్చేది ఇయర్లీ వన్ టైం వస్తాను. తమ్ముడు, ఈ సమస్యలు ఏంటంటే సార్ మీరు నాకు తెలియజేస్తే నేను కూడా ఒక బ్రదర్గా, ఎందుకంటే నేను సార్ కూడా సపోర్ట్ కాదు, నేను పోరాడేది మీకోసం పోరాడుతున్నా. నేను కూడా ఒక చదువుకుని ఎడ్యుకేషన్ డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుకుని మీకోసం పోరాడుతున్నా అంటే నేను మీకోసం, మీ సమస్య కోసం పోరాడుతున్నా. మీరు నాకు తెలియజేస్తే సార్కి తెలియజేస్తాను. సార్కి ఒకవేళ ఒక టైం అడుగుతాము, ఇందులో పరిష్కరించాలంటే పై అధికారికి తెలియజేద్దాం. పై అధికారికి తెలియదంటే మీతో పాటు ఉద్యమాలు మనం కూడా పూనుకుందాం. ఏం మన హాస్టల్ సమస్యలు ధైర్యంగా చెప్పొచ్చు. ఈ హాస్టల్ అనేది మనందరి కోసం. మన తల్లిదండ్రులు రెక్కాడుతూ డొక్కాడు పరిస్థితుల్లో మీరు పన్నులు, ట్యాక్సులు ఇవన్నీ కట్టడం వల్ల మీ హాస్టల్ ఏర్పడ్డాయి. మరి మీ గవర్నమెంట్ ఇచ్చేది ఏంటంటే మన డబ్బులతోనే ఈ హాస్టల్ నిర్మించారు కదా. మరి అలాంటి అడిగే అధికారం మనకు ఉంది కదా.
చిన్న పిల్లలాగా
తమ్ముడు, నేను ఇంత గట్టిగా అడుగుతున్నా, కనీసం అయినా ఈ సమస్య ఎందుకోసం మీకు అర్థం చేసుకున్నారా?
ఏ రెండో తరగతి లాగా పిల్లలాగా గోవేరు చేయకండి. ఒక్కసారి మనిషికి ఒకసారి చెప్తారు.
తమ్ముడు, మీ పేరెంట్స్ కష్టపడుతున్నారు. మీరు హాస్టల్లో వెళ్ళారంటే మీకు ఏ విధంగా ఉండాలని అర్థం చేసుకోవాలి. ఇక ఒక్కసారి మీ పేరెంట్స్ మాట నేను చెప్పానంటే మీ పేరెంట్స్ ఏ సిచ్యువేషన్లో ఉండి ఇక్కడ చదివిస్తున్నారు అనేది అది మైండ్లోకి వచ్చి ఆటోమేటిక్గా సైలెంట్ అయిపోవాలి ఫస్ట్ మాట ఏంటంటే. అయినా కూడా చదువుతున్నారంటే మీ పేరెంట్స్ ఒకసారి వాల్యూ ఇస్తున్నారు అక్కడ. మీ పేరెంట్స్ ఇలా కేకలు వేసుకుంటూ ఇలా మాట్లాడుకుంటూ బయట ఏం చేసుకుంటూ నిలిచిపోయారు ఇక్కడ. ఒకసారి మీ పేరెంట్స్ అర్థం చేసుకోవాలి ఏ సిచ్యువేషన్లో ఉంటే ఇక్కడ వదిలారు. మీ పేరెంట్స్ మంచి ఉన్నత స్థాయిలో ఉంటే మీరు ఈ హాస్టల్లో ఉండగలరా? నెల ముప్పై వేలు నలభై వేలు పెట్టి ప్రైవేట్ హాస్టల్లో చేర్పించగలరు. కనీసం కింద ఇంత పెట్టిన ఖాళీ ఉన్నారు. పోయిన రోజు మాకు ఎన్ని ఊడ్చుకుని మీరే పడుకోవాలి ఇక్కడ. అంటే ఏ సిచ్యువేషన్లో ఉన్నారు తెలుసా? మరి ఏ రోజైనా ధర్నాకు వచ్చి సార్ మాకు ఇంత దరిద్రం కింద పడుకుంటున్నాము, పోయితే మేము టీవీ వేసుకుని పండుకోవాలి ఇలా మా సిచ్యువేషన్ ఎట్లా ఉంది సార్, మాకు కొత్త బిల్డింగ్ ఏర్పాటు చేయండి, మాకు కొత్త హాస్టల్ కావాలా, మా పన్నులు ట్యాక్సులు మా అమ్మ నాన్నలు కడుతున్నారు, మాకు గవర్నమెంట్ ఇస్తుంది, మీరు రాజకీయాలకు వచ్చే ముందు ఎలక్షన్ ముందు మాకు హామీలు ఇస్తారు, మాకు కొత్త బిల్డింగ్స్ ఏర్పాటు చేస్తామంటారు, మెస్ అంతా కాస్మెటిక్ ఛార్జీలు ఏర్పాటు చేస్తామన్నారు, సన్న బియ్యం పంపిణీ చేస్తామని చెప్పారు. వీటన్నిటిపైన మీరు మాకు హామీలు ఇస్తున్నారు కదా, తర్వాత ఎవరు అడగట్లేదు. ఎందుకు మాకు చేయట్లేదు? మీరు రోజు అడిగారా? మేము ఇలాంటి ఉద్యమాలకి మేము ఎప్పుడో వన్ ఇయర్లో ఒకసారి వస్తామని చెప్తున్నాము. అవునన్నా మీరు ఒకసారి వస్తున్నారు, మీతో పాటు మేము కూడా రేపు సండే ఉంది, సండే రోజు సోమవారం సండే ఒక రోజు కాలేజ్ బంద్ చేసుకుంటాము. మా సమస్యల పైన మీరు వచ్చారన్నా మీ సమస్య మేము మేము కూడా మీతో పాటు ఎన్నుకుంటాము. పోరాడదాం పండనా, ఓ కలిసిమెలిసి పోరాడితే సమస్య పరిష్కారం లేనిదంటే ఏది ఉందన్నదని ఒకరే లేడీస్ అడుగుతున్నారా? ఈ హాస్టల్ సమస్య మీకు తెలియదు, నాకు తెలుసు. నేను ఎప్పుడు ఈ హాస్టల్కి రాను. వచ్చినా ఏదన్నా ఒకటి పిల్లలు ఏమన్నా మన పీడిఎస్ పిల్లలు పిలిస్తే వస్తాను. మీకంటే ముక్కు నాకు మొత్తం ఈ హాస్టల్ ఏ సమస్య ఉన్నా నాకు ఎవిడెన్స్తో పాటు మీకు చూపించగలను, మీకు చెప్పగలను. కానీ నాతో చెప్పేది వేరైతే మీ దగ్గర చెప్పేది వేరైతుంది. మీరు చెప్తే నాకు స్టూడెంట్స్ చెప్పారనే ఆలోచనతో నేను ముందుకు మూగలను. మీరు స్టూడెంట్స్ అంటే నాకు ప్రాబ్లమ్స్ చేయలేదంటే నేను వెళ్ళిపోతా. ఏంటంటే సమస్య మీరు భరించాల్సి వస్తుంది. నాకే సంబంధం చెప్పి నేను ఒకరోజు వచ్చి వెళ్ళగలను. ఈరోజు ఒకసారి మీరు గలమెత్తి నాకు చెప్తే నేను ఏ గలమెత్తినా పై అధికారికి చెప్తాను.
ఇంకోటి
ఏమైనా సమస్యలు ఉంటే ఏమైనా చెప్పండి, నేను సార్ దృష్టికి తీసుకెళ్తా.
ఇంకోటి చిన్న, మనకి రెంట్ ఎనభై వేలు వస్తుంది. దాదాపు తొమ్మిది లక్షలు పది లక్షల దాకా మనం రెంట్ పే చేస్తాం ప్రతి సంవత్సరం. ఆ దాని బదులు మనకు ప్లేస్ చూపెట్టినారు ఒకటి, ఇక్కడ బిల్డింగ్లో చూపెట్టినారు ప్లేస్. ఈ డబ్బులతో ఒక బిల్డింగ్ కట్టొచ్చు, కానీ గవర్నమెంట్ చేయదు అది.
ఏ రోజున వచ్చి మీరు అడిగారా?
మీకు ఆ సొంత భవనం ఉంటే ఈ బాధ తప్పదు. అంటే ఇప్పుడు వాళ్ళ వాళ్ళు అనేది పాయింట్ మీరు గుర్తు చేసుకోవాలా, మన ఆస్తులకి ఇది ప్రైవేట్ బిల్డింగ్. ఏమైనా ఆయన ఆయన ప్రైవేట్ ఆస్తికి ఏమైనా భంగం కలిగిందనుకో రెండు నెలలకే నోటీస్ ఇచ్చి మనల్ని క్లోజ్ చేయొచ్చు, రోడ్డు మీద పడాలా.
రోడ్డు మీద పడాల్సి వస్తుంది. పోవాలా ఇంకా తమ్ముడు?
పడాలా.
ఇంతవరకు కాదు, మీ సమస్య చిన్నదని మీకు సార్ గురించి చెప్పట్లేదు. మీకు డైలీ మెనూ ఏముంది తెలుసా? సోమవారం ఏముంది, మంగళవారం మెనూ గురించి ఏమైనా తెలుసా మీకు? ఎంతమంది తెలుసు? రైతులు హ్యాండ్స్. డైలీ సోమవారం నుంచి శనివారం వరకు, సండే నుంచి సండే నుంచి ఈరోజు శనివారం వరకు ఏమున్నాయి చెప్పు
చెప్పు చెప్పు.
మెను పక్కన మాత్రం పాటిస్తున్నాం సారు.
నెక్స్ట్
కానీ మెనూలో తక్కువ లేదన్న రిపోర్టు. కానీ మెనూలో మాత్రము ఏ రోజు మారే.
తమ్ముడు. ఇప్పుడు ఆ పిల్లలకి వచ్చిన అంటే ఆ పిల్లలకి కొంతమంది తెలిసింటది. ఒకవేళ మొత్తం తెలియకుండా కొన్ని ఫిఫ్టీ పర్సెంట్ అని తెలిసింటది మెనూ గురించి. మరి మిగతా పిల్లలు సార్ ఏం పెడితే అదే తింటారా? అవును కదా సార్. ఈరోజు ఆరోగ్యమైన ఫుడ్ గవర్నమెంట్ ఎందుకు ఇస్తుంది అంటే ఆరోగ్యంగా మంచి ఎడ్యుకేషన్ చదువుకోవాలనే ఆలోచనతో మెనూ ప్రకారం, ఆ మెనూ ప్రకారంగా ఇక్కడ ఫుడ్ పెట్టారు తెలుసా? మరి మెనూ ప్రకారంగా సార్ పెట్టుండొచ్చు, కానీ ఈ రోజు ఒక రోజు అంటే ఒక రోజు మా ఇంట్లో మన ఇంట్లో కూడా ఫుడ్ సరిగ్గా చేసుకోలేము. ఏ రోజు ఒక రోజు బాగాలేకుండా ఉంటుంది. కానీ సార్ కూడా ఒక రోజు బాగాలేకుండా బాగుండొచ్చు. కానీ సార్ ఈ రోజు ఇది ఉందని ఒక రోజు అడిగారా? కనీసం ఫుడ్ ఏది పెడుతున్నారో అనేది మెనూ ఏముందో కూడా తెలియదు. ఏం పెడతా తినిపోతున్నాం. ఇప్పుడు నేను వచ్చి సార్ మెనూ ఉండాలి సార్, స్టూడెంట్స్ కూడా తెలియాలి, మనం బాగుంటుందని ఆలోచన ఇప్పుడు కనిపిస్తుంది సార్.
లేదు దాని మెను డివియేషన్ అయితే ఉండదు చిన్న. మీకు మెను అనేది ఖచ్చితంగా పెడతాం, హండ్రెడ్ పర్సెంట్ పెడతాం.
ఒకసారి అడగాలి సార్ తమ్ముడు, సమస్యలు అనేవి మన దగ్గర నుంచే. ఈ రోజు మీ సమస్యను దగ్గర ఆర్థిక సమస్యని పరిష్కరించుకోలేకపోతే రేపు పొద్దున్న మీ భవిష్యత్తు ఎలా పరిష్కరించుకుంటారు తమ్ముడు? మీ భవిష్యత్తు కెరీర్ ఎలా చూసుకుంటారు?
వంటలు పెంచమన్నా, వంటల్ని పెంచమన్నా నూరు మందికి ఉండాల్సింది రూల్ ప్రకారం రెండు వందల యాభై మంది అంటే వాళ్ళు ముగ్గురు.
మరి తమ్ముడు ఈరోజు నేను చెప్పాను, ఈరోజు నేను ఒక్కటే మీ ఆస్తి సమస్య ఇంత ఇన్ని సమస్య పరిష్కారం అడగకున్నాను. కనీసం మనం మేము ఒక్కటే కాదు, ఒక్కరితో సమస్య పరిష్కారం కాదు తమ్ముడు, మనతో పాటు కలిసి మన ఐక్యమత్యం చెప్పాను. మీ సమస్య ఇక్కడ ఉంది సార్, ఇక్కడ మన ఆర్డర్ వార్డెన్ సార్ ఒక్కడే ఉన్నాడు, మాకు ప్రైవేట్ బిల్డింగ్ ఉంది. ఈరోజు సమస్య నేను ఒక్కడే ఒకటి కాదు, మీ దాకా గలమని చెప్పేది వేరే, మేము చెప్పేది వేరే. మేము ఒక యూనియన్ తరఫున వెళ్ళేది అవుతుంది. మీ స్టూడెంట్స్ తరఫున ఒక విద్య ఒక అధికారి దగ్గరికి వచ్చేసి, సార్ మేము స్టూడెంట్స్ తరఫున మా పరిస్థితి ఇలా ఉన్నాయి సార్, మీరు మీరు అడిగేది ఎలా ఉందంటే మేము అడిగేది ఎలా ఉంటుంది. మీ దగ్గరికి ఎప్పుడో ఒక ఇయర్లీ వన్ టైం వస్తాము, మీరు ఒక డేట్ ఇచ్చి అన్న మా సమస్య మీ జరిగింది అన్న, మీ దగ్గరికి ఈరోజు మా దగ్గరకు మీరు వచ్చారు, మీ దగ్గర ఈ సమస్య చెప్తున్నాము అన్న, మా సమస్య కూడా మీరు చెప్పేది లేదు, మా మీద చెప్పేది లేదు, మేము నిలదీస్తామన్నా, మాకు కూడా మా సమస్య కదా ఇది, మీ సమస్యలు మీరు ఎంత దాకా ఇక్కడ వచ్చారో మా సమస్య మేము పరిష్కారం చేయడం మేము కూడా వస్తాము అని ఒక్కరైనా అడుగుతున్నారు. ఇక్కడ వచ్చాము, తిన్నాము, పోయాము అనేది అంటే ఇంకా సరిపోతుందా తమ్ముడు? మనం ట్యాక్సీలు పన్నులు కడుతున్నామంటే మనకి హాస్టల్ కదా ఇది, ఎవడు హాస్టల్ కడతారు? గవర్నమెంట్ ఇచ్చిన హాస్టల్ కదా ఇది, మన హాస్టల్ ఇది. మనం మనం అడగాలి కదా, కనీసం మన సమస్య మనం కూడా అడగకపోతే మనం ఇంకేం జనరేషన్లో ఉన్నాం చెప్పు.
గవర్నమెంట్ హాస్టల్ అంటే ఏమైనా డిగ్రీ టైంలో వస్తే రూమ్లో ఫుల్ అవుతున్నా మాకు.
మరి తమ్ముడు రూమ్ ఫుల్ అయినాయని చెప్తున్నాను, ఫస్ట్ నుంచి మొత్తుకుంటున్నాను, నేను ఎంత మొత్తుకుంటా అంత మొత్తుకుంటున్నా. ఇంత గట్టిగా అసలు మీరు అందరూ వాయిస్ ఒకటైతే నేను ఒక వాయిస్ నేను ఇంత గట్టి మాట్లాడుతున్నా అంటే అర్థం చేస్తున్నా. నా సమస్య మీకన్నా సమస్య ఎక్కువ ఉందా, మీ సమస్య నా సమస్యగా భావించి మాట్లాడుతున్నాను. తమ్ముడు హాస్టల్లో ఫస్ట్ సమస్య ముందుగా మీకు తెలియకముందే నేను చెప్పాను. సమస్యలు ఏమన్నా ఉన్నాయంటే తమ్ముడు ఇది ప్రైవేట్ బిల్డింగ్, ఎప్పుడు ఖాళీ చేస్తారో తెలియదు, మెస్ ఛార్జీలు సరిగ్గా టైం లేదు, కాస్మెటిక్ ఛార్జీలు ఇవ్వట్లేదు, మీ పేరెంట్స్కి వేస్తున్నారు వంద రెండు వందలు వేస్తున్నారు, ఆ రెండు వందలు మీరు బ్యాంక్ పై కన్సల్ట్ తెచ్చుకోలేరు, కాస్మెటిక్ ఛార్జీలు మెస్ ఛార్జీలు తెలియని పరిస్థితిలో మీరు ఉన్నారంటే అర్థం చేసుకోవచ్చు మీరు ఏ స్టేట్లో ఉన్నారు. ఇప్పుడు మెనూ అంటే ఒక అబ్బాయికి తెలుసు, కాస్మెటిక్ ఛార్జీలు అంటే ఒక అబ్బాయి తెలుసు, మెస్ ఛార్జీలు అంటే ఒక అబ్బాయి తెలుసు. హాస్టల్లో ఉంటున్నామంటే మనకి ఫుడ్ ఎందుకోసం పెడుతున్నారు, ఫుడ్ అంటే ఏంటి, ఎక్కడి నుంచి వస్తుంది, ఏమి బిల్డింగ్ ఏంటి అని కనీసం ఆ మాత్రం తెలుసుకోలేదా? సమస్య తమ్ముడు మన దగ్గరకు వచ్చాక వాడు కాదు, మనకన్నా దూరం ఉన్న తర్వాతే సమస్య పరిష్కారం అవుతుంది, దగ్గరకు వచ్చిన తర్వాత సమస్య పరిష్కారం అవుతుంది. సరే ఆ మాట మనం ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ ఇంటర్మీడియట్ అంటే ఎడ్యుకేషన్ వచ్చిన అంటే మనకు తెలుగు ఉన్న తర్వాత ఇక్కడికి వచ్చాము మేము, స్కూల్ ఎడ్యుకేషన్ వదిలేసి కదా వచ్చింది. కనీసం ఆ మాట మనం తెలుగు ఉపయోగించుకోవాలా మనం. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి, వాళ్ళ దగ్గర తీసుకురండి. అన్న మీరు ఆ రోజు మీరు వచ్చారు, మీ సమస్యను ఒక రోజుకు మీరు మా తరఫు అధికారుల దాకా చెప్పలేదని చెప్పండి, మమ్మల్ని అడగండి. నెక్స్ట్ టైం అధికారులు అడగండి మీరు మమ్మల్ని. ఇక్కడ దాకా ఎందుకు వస్తున్నామంటే సమస్య ఉంది, పిల్లల దాకా జరుగుతుంది, నా దగ్గర సమస్య వస్తే నేను పిల్లల్ని పిలుచుకుని వెళ్తా, నేను అది సపరేట్ ఒకసారి ధర్నా చేద్దాము, లేదా ఒకసారి పై అధికారి తెలియజేద్దాము, ముట్టడి చేద్దాము. ఇక్కడ సమస్య పరిష్కారం అంటే కర్నూలు జిల్లా కలెక్టర్ ఆఫీస్ దాకా వెళ్దాము, అక్కడ పరిష్కారం అంటే విజయవాడ సంక్షేమ భవన్ కాడికి వెళ్దాము, లేకపోతే స్థానిక ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్యే ఇంతకు ముందు ఏదో హామీలు ఇచ్చాడు, హామీ పనికి చొక్క పట్టుకుని అడుగుదాము. వాళ్ళ అధికారులు మన ఎంప్లాయీస్ వాళ్ళు, వాళ్ళు మన బానిసలు, వాళ్ళు మన మనం ఉన్నాము కాబట్టి వాళ్ళు ఉన్నారు, మన ట్యాక్స్ పన్నులు ఉన్నారు కాబట్టి వాళ్ళు శాలరీస్ వస్తున్నాయి. వాళ్ళు సపరేట్ వాళ్ళు ఇంట్లో ఆస్తి ఇస్తున్నారా మనకు? మనం అడగలేమా చెప్పు?
పొద్దున ఈ పీటీ పోయినారు.
రేపే ఖాళీ చేయమంటే ఒకవేళ ఇంకా పోతుంది.
తమ్ముడు ఇక్కడ ఉన్నటువంటి మేము నేను ఇంటర్మీడియట్ చెప్పాను కదా, నేను ఇంటర్మీడియట్ అయిపోయి ఇప్పుడు three four years five four years పైన అబవ్ అయింది. కానీ ఇంటర్మీడియట్లో ఫస్ట్ నేను ఇక్కడ ఉన్నాను. నేను ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ ఉన్నప్పుడు విశ్వనాథ్ రెడ్డి సార్ అని అక్కడ ఉన్నాడు. ఇప్పుడు ఆ సార్ ఉన్నాడు. ఫస్ట్ బిల్డింగ్లో ఓపెన్ ఉన్నప్పుడు నేను ఇక్కడ వచ్చాను. నేను ఇంటర్మీడియట్ టూ ఇయర్స్ ఇక్కడ చదువుకున్నాను. నేను చదువుకునేటప్పుడు ఇది ఇది మా ఫుడ్ గిడ్డు పెట్టడానికి కూడా లేకుండా మేము వర్షం వస్తే కూడా ఇక్కడే తినాలి. మేము వర్షం వస్తే ప్లేట్ పట్టుకుని మళ్ళీ పైకి పోతుంటే మేము ఆ సిచ్యువేషన్ అప్పుడు ఇక్కడ ఉండేది. ఓన్లీ బిల్డింగ్ ఒకటే ఉండేది మేము వచ్చినప్పుడు. సార్ దగ్గర మాకు వర్షం వస్తే మళ్ళీ బయట తెచ్చుకోవాలా, ఫుడ్ తెచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళిపోవాలని అన్ని పరిస్థితులు బిల్డింగ్ పరిస్థితి ఉందంటే ఏదైనా సార్ మీరు మంచిగా చూసుకుంటారు కాబట్టి బిల్డింగ్ మంచిగా ఉంది. మీరు కొద్దిగా ఇంతకుముందు మాకు ఏం ఫుడ్ గిట్టు మాకు ఇరిగిపోయినప్పుడు సొంత మేము డబ్బులు వేసుకుని కట్టుకున్నాం అప్పుడు. అంటే ఏమి కొట్టినా మనం సొంత డబ్బులు వేసుకోవాలా? ఏంటంటే ప్రైవేట్ బిల్డింగ్, ఒకవేళ మనం పే చేయకపోతే వాడు డైరెక్ట్గా ఖాళీ చేయమని చెప్తాడు. ఏమైనా మన హాస్టల్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ఒకవేళ మీరేం చెప్తారా నేను చెప్పమంటారా? తమ్ముడు ఫుడ్ బాగుంది ఇక్కడ చెప్పాను. నేను ఇంత ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత కూడా వాస్తవాలే మాట వస్తామని అనుకుంటాను ఇక్కడ. ఒకవేళ వాస్తవాలు మాట్లాడిన అవాస్తవాలు వస్తే నాకే ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే నేను వెళ్ళిపోతా. ఆ సమస్య నిరంతరం ఇక్కడే ఉంటుంది, నేను ఎప్పుడు రాను. మీ సమస్య నా దగ్గర తెలియజేస్తే నేను పోరాడతాను చెప్తున్నా. ఒకవేళ పోరాడుతున్నా తెలియజేయచ్చు, అన్న మీరు అంతమంది ఆ రోజు హామీ ఇచ్చారు, దాని తర్వాత మీ సమస్య పరిష్కారం అని మీరు నన్ను అడగొచ్చు.